వాసవి మాతకు ఆర్య వైశ్యుల తరఫున విజయదశమి నమస్కృతులు తెలియజేస్తున్నాము. తర్వాత కన్యకా పరమేశ్వరి మాతకు జై. వెల్దుర్తిలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నందు గత 30 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము విజయదశమి సందర్భంగా నవరాత్రుల కార్యక్రమాలు జరుపుతారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా విశ్వావసునామ సంవత్సరము ఆశ్వయుజ శుద్ధ పాడ్యం రోజు మొదలైనవి. నవరాత్రులు 10 రోజుల కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఇప్పుడున్న ఆపద్ధర్మ అధ్యక్షుడు శ్రీరాములు, తర్వాత జనరల్ సెక్రటరీ అయినటువంటి సాయి ప్రసాద్, ఒంగోలు సాయి ప్రసాద్ ఆధ్వర్యంలో వైశ్య కుటుంబాలన్నీ 140 ఇండ్లు ఒకే కుటుంబంగా ఉంటూ సంఘీభావంతో ఆనందోత్సవంగా ఒకే కుటుంబం జరుపుకుంటున్నట్ల వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం నందు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ఆలయానికి ప్రతిరోజు ఉదయం 10 నుంచి 12 గంటల వరకు, 1 గంటకు విందు ఏర్పాటు చేసినారు. తర్వాత సాయంత్రం 6:30 నుంచి 8 గంటల వరకు కుంకుమార్చన కార్యక్రమాలు జరుపుతూ తదనంతరము అల్పాహారం కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి ఆర్య వైశ్యులతో పాటు గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని వాసవి మాత ఆశీస్సులు పొందవలెనని సభాముఖంగా కోరుచున్నాను. ఈ సంవత్సరము ప్రత్యేకంగా త్రివేది పుల్లయ్య గారి కుమారుడు త్రివేది లక్ష్మీస్వామి వాళ్ళ నాయన జ్ఞాపకార్థము కన్యకా పరమేశ్వర ఆలయంకు ఇది ఇత్తడి హారతి పలకలు 18 హారతులు సమర్పించారు. వారికి, వారి కుటుంబానికి ఎల్లవేళలా అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయని తెలియజేస్తూ ఆర్యవైశ్యుల తరపున వారి కుటుంబానికి అభివందనములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాత.
నమో శ్రీ వాసవాంబాయ నమః. ముఖ్యంగా మన వెల్దుర్తి అమ్మవారిశాలలో దసరా నవరాత్రుల సందర్భంగా విచ్చేస్తున్నటువంటి 140 కుటుంబాలు ప్లస్ అలాగే ఊర్లోని గ్రామ పెద్దలు అందరూ మన ప్రతిరోజు మన దసరా నవరాత్రుల సందర్భంగా వెల్దుర్తి అమ్మవారిశాలకు వచ్చి స్వామివారి ఉదయము పొద్దున 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మహామంగళారతి తీసుకొని అదే రోజు మధ్యాహ్నం భోజనం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి తరపున అందరూ విందు చేసి అదే రోజు సాయంత్రం ప్రతిరోజు 6 గంటల నుంచి 8 గంటల వరకు కుంకుమార్చన కార్యక్రమము మరియు అదే విధంగా అల్పాహారం ఉంది. దీనిని మన వెల్దుర్తి ఆర్యవైశ్యులందరూ ఈ కుంకుమార్చనలో పాల్గొని విందు కార్యక్రమంలో అల్పాహారం తీసుకొని అందరూ సంతోషంగా ఉండి బాగా ఆడుకుంటున్నారు పిల్లలందరూ. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనము ఈ కార్యక్రమం, విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం. అంతే. జై వాసవి.